అందరికీ నమస్కారం. నేను మీ దగ్గర రావడానికి ఒక చిన్న కారణం ఉన్నది, మీకు కూడా తెలుసు ఏంటిది అనేది. మొన్న జరిగిన ఎన్నికలల్లా వీళ్ళ తప్పు వాళ్ళ తప్పు ఏమనుకుంటలేం, కానీ కేసీఆర్ గారు చేసిన పథకాలు మీరు చూసిర్రు. గతంలో కేసీఆర్ గారు ఏమేమి చేసిండ్రు, ఇప్పుడు ఏమేమి అవుతుంది. గతంలో కేసీఆర్ గారు చేసిన పథకాలు యావత్ భారతదేశంలోనే ఏ ప్రభుత్వాలు చేయలే. వేరే రాష్ట్రాలలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నాయి, వేరే రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వాలు ఉన్నాయి. ఆయా ప్రభుత్వాలు ఉన్న రాష్ట్రాలలో కూడా ఎవ్వరు ఈ పనులు చేయలే. దాన్ని మచ్చుతునక మనం అనుభవించినాం. అది కూడా మీకు ఒకసారి చెప్తున్నా. ఏంటంటే గతంలో మీరు చూసారు, రైతు బంధు అని పెట్టుబడి సాయం ముందే ఇచ్చిండు. 10,000 రూపాయలు ఎకరాన ప్రతి సంవత్సరం టెన్షన్గా వాళ్ళ ఇట్లా వ్యవసాయం మొదలవుతుందంటేనే మన ఫోన్లలో టిన్ టిన్ అని కూడా మన పైసలు వచ్చేది. మీ నెంబర్లకు వచ్చేదా, మీ భర్త నెంబర్కి వచ్చేదా, కుటుంబ సభ్యుల నెంబర్లకి అయితే వచ్చేది. వచ్చేదా కాదా? వచ్చినారా లేదా? ఇప్పుడు ఎట్లా వచ్చినాయి చూసారు మీరు. అది 2 ఎకరాలకు ఒకసారి, 3 ఎకరాలకు ఒకసారి, కొంతమంది మొత్తానికి రాలేదు మొత్తానికి. అంటే అప్పటి మన రైతు బంధుకు ఇప్పుడు రైతు బంధుకు మీరు గమనిస్తారు. అంతకుముందు 24 గంటలు కరెంటు ఉండే. ఎవరైనా కరెంటు గురించి ఆలోచించేటోళ్ళు ఉండరా? ఇప్పుడు కరెంటు పోతుందా పోతలేదా? పోతుందా లేదా కరెంటు? అదొకటి గమనించాను. రెండో విషయం, అంతకుముందు మనం ప్రతి ఒక్క మహిళల గురించి ఆలోచించిన విషయంలో మీకు ఇక వేరే స్కీమ్ల గురించి చెప్తా, ఆడోళ్ళ స్కీమ్లే మీకు ముందు చెప్తా. అంతకుముందు అమ్మ కళ్యాణ లక్ష్మి అని పెళ్లి చేసుకున్న వాళ్ళు వెంటనే మీరు ఇట్లా అప్లై చేసుకున్న వెంటనే ఫస్ట్ విడతలనే నెల రోజులల్లో మీ అంటే ఆడబిడ్డ ఆ పిల్ల వాళ్ళ తల్లి అకౌంట్కు చెక్ వచ్చేది చేసుకునేది. ఇప్పుడు ఈ మధ్యలో వచ్చిన కళ్యాణ లక్ష్మి చెక్కులు అప్పటికే పెళ్లి, కానీ ఇప్పుడు ఈ 6 నెలల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాయా? మరి వచ్చుడే కాదు, ఏం చేసిండు? కళ్యాణ లక్ష్మితో తులం బంగారం ఇస్తున్నారు, మీరు ఆశపడ్డారు. అరే లక్ష లక్ష రాబట్టి మీదికెళ్ళి తులం బంగారం అని ఆశపడ్డారు. మిమ్మల్ని తప్పుపట్ట ఎందుకు చెప్పన్నా, మన తెలంగాణ బిడ్డలకు నాకైనా నీకైనా ఎవరికైనా కూడా ఇచ్చిన వాళ్ళు ఇచ్చినంత ఇంకా పైన ఏమి ఇస్తున్నారు అని ఆశ చూసేటోళ్ళు మనం. అట్లా ఇస్తారేందో అని ఆశపడ్డాం. ఆశపడుట్ల తప్పేం లేదు, కానీ అది ఎంతవరకు అమలైందని మీరు చూడు. తులం బంగారం ఇస్తానే అది చెప్పాలి. అంతకుముందు కేసీఆర్ కిట్ అని ఎంత అద్భుతమైన కిట్టు అది. ఇట్లా మా అమ్మాయి కడుపుల బిడ్డ, మన కోడలు మన బిడ్డ కడుపులో పిల్ల పడ్డోళ్ళ వెంటనే అంగన్వాడీ కేంద్రాలల్లో పౌష్టికాహారం ఇచ్చేది. పౌష్టికాహారం ఇచ్చేదా లేదా? గుడ్లు గిడ్లు పెట్టి అది చేసేదా? కొంచెం పెరిగిన వాళ్ళ వెంటనే కడుపులో బాబు పెరిగిన వాళ్ళ వెంటనే ఆశా వర్కర్లు వచ్చి మాతా శిశు కేంద్రాలలో తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించి బిడ్డ 12 బిడ్డ పుట్టిన వాళ్ళ వెంటనే ఆడబిడ్డ పుడితే 13,000 ఇచ్చారు, మగబిడ్డ పుడితే 12,000 ఇచ్చారు. కేసీఆర్ కిట్ ఇచ్చారు, తీసుకొచ్చి ఇంట్లో దించారు. ఇప్పుడు ఆ విధంగా కేసీఆర్ కిట్ కానీ ఆ విధంగా కానీ ఇమ్మీడియట్ పైసలు ఇస్తుర్రా? అదొకటి.
అప్పుడు మనం ఆశపడ్డాం, ఏమనుకున్నాం, ఎక్కువ పైసలు ఇస్తా అన్నారు, ఇంకా ఎక్కువ అది చేస్తాను అనుకో ఆశపడ్డాం. దీంట్లో కూడా అదే కాదు, ముసలవ్వకు నీ ఇంట్లో 4000 పింఛన్ ఇస్తా అనేవాటే 4000 మనం 2000 ఇస్తాన్నాం, మిగతా వారికి మనం 4000 పెంచుతున్నాం. గతంలో 200 ఉన్న పింఛన్ను 1000 చేసిండు, 1000 ఉన్న పింఛన్ను 2000 చేసిండు. ఈ విధంగా పెంచిన ఘనత కేసీఆర్ది. కానీ ఇప్పుడు నీకు 2000కు 4000 ఇస్తా, డిసెంబర్ నేను గెలిచిన వెంటనే నేను ప్రమాణ స్వీకారం వెంటనే మీకు 4000 ఇస్తా అన్నాడు. 4000 ఇచ్చిండా? 4000 పక్క పెట్టు, ఇచ్చిన 2000లలో ఈ 6 నెలలు ఒక నెల ఎగ్గొట్టిండు. ఆ ఎగ్గొట్టిండు, మళ్ళీ మీకని మీరు ఎప్పుడు ఇష్టం ఉన్నప్పుడు ఇచ్చుడు. దానికి ఆశపడలే మీరు. మనం మంచిగానే ఉన్నాం కానీ నా కోడలి పిల్లకు, నా బిడ్డకు 2500 వత్తేగా, వయసు 60 ఏళ్ళు నిండకున్నా కూడా నాకు పింఛన్ రావట్టే, మళ్ళీ ఇంట్లో ప్రతి ఆడపిల్లకు 2500 ఇస్తా అన్నాడు. ఒక్కరిని చూపించు, ఒకళ్ళు 2500 ఇస్తే మీరు ఓటు అటే వేయరు. 2500 ఎక్కడ ఇచ్చిండా? గెలిచిన వాళ్ళు వెంటనే ఇస్తా అన్నాడా? 6 నెలలైంది, ఇచ్చిండా? 2500 ఆశ, మనకు ఆశ ఆ విధంగా ఉండే.
మనం పెంచిన 2000 ఉన్నది.
ఆరు దానికల్ ఒక నెల ఎగ్గొట్టిండు, అయిందా? అది దాని తర్వాత ఈ మన రైతు బంధు 15,000 ఇస్తా అన్నాడు. 15,000, 10,000 కాదు, 15,000 ఇస్తా అన్నాడు. మన ఇచ్చే పైసలు ఇవ్వకపోయా అమ్మ. అంత ఒక్క నిమిషం అమ్మ, అంత ముందు తెలంగాణ రాకముందు ఆంధ్ర పాలకుల చేలో మనం ఉన్నప్పుడు కరెంటు పొద్దున 3 గంటలు, రాత్రి 3 గంటలు, మన మొగోళ్ళే, మన ఇంటి మనుషులే బాయిల దగ్గర పోయి కరెంట్ వేసుడు, ఎంత కష్టపడ్డారు మీరు అందరూ చూసిరు కదా. తెలంగాణలో ఇట్లా జరుగుతుంది, మన తెలంగాణ పరిపాలన మనది మనకు రావాలని కేసీఆర్ సావు నోట్ల తలబెట్టి మీరు అందరూ కూడా నిరాహార దీక్షలు అలా తిరిగారు, మీరు కూడా రోడ్ల మీదకి వచ్చారు. కేసీఆర్ మీ అందరిని తీసుకొచ్చి తెలంగాణ తీసుకొచ్చిన వాళ్ళు వెంటనే ఆయనకు ప్రభుత్వం మనం పట్టం కట్టిస్తే ఈ పథకాలన్నీ చేసిండా లేదా చేయలేదా? మరి అప్పుడు చేసిన పథకాలు ఇప్పుడు ఎందుకు చేస్తలేరు? ఎందుకంటే ఆయనకు తెలుసు రాబడేంది పోబడేంది. కేసీఆర్ అనే వ్యక్తి ఆ కోవిల్లో కూడా రైతు బంధు వేసిండు. అంటే వాళ్ళ ఆయన అన్న మాట ప్రకారంగా ప్రతి చేసిండు. నేను కూడా మీ అందరికి ఒకటే కోరుతున్నా అబ్బా, ఇప్పుడు అదొక్క పథకాలే కాదు, మా నీళ్ళ విషయం తీసుకోర్రి, కరెంటు విషయం తీసుకోర్రి, రైతు బంధు తీసుకోర్రి, రైతు బీమా. అమ్మ మనం మన ఇంట్లో ఎవరైనా అంటే ఎవరో మన చుట్టాలైతే ఎవరో ఒకరు చనిపోయి ఉంటారు కదా రైతు, 2-3 గుంటలు ఉన్నా కూడా పాస్బుక్ ఉన్న వాళ్ళు చనిపోతే 5 లక్షల వాళ్ళకి వచ్చినాయా రాలేదా? అది ఎట్లనైనా చనిపోయి, యాక్సిడెంట్తో చనిపోయిండా, జ్వరంతో చచ్చిపోయిండా, ఇసం తాగి చచ్చిపోయిండా, ఏ విధంగా చచ్చిపోని 5 లక్షలు ఇచ్చిండా ఇయ్యలేదా? మనం ప్రశ్నించండి, అడగండి. ఇప్పుడు మొన్న కేసీఆర్ బయలుదేరిన తర్వాత లాస్ట్ తారీఖు నీళ్ళు వచ్చినాయి. ఆయన రాకముందు కూలిపోయింది, 1,00,000 కోట్లు తిన్నారు, 1,00,000 కోట్లు, ఆ మొత్తం ప్రాజెక్టే 1,00,000 కోట్లది కాదు. ఇప్పుడు ఒక మన ఇల్లు కట్టుకుంటాం అమ్మ, ఇల్లు నా సొంత ఇల్లు నేనే కట్టుకుంటా, ఈ ఇల్లు ఈమె కట్టుకుంటా, ఇల్లు మన సొంతానికి కట్టుకుంటా కదా. కట్టిన మేస్త్రి ఎక్కువ ఒక్కసారి లీకేజ్ ఉంటుంది, అది సరి చేసుకోమా, చేసుకుంటాం, చేసుకోమా? అది ఎప్పుడు తెలుస్తుంది? వర్షాకాలం తెలుస్తుంది, అది చేస్తుంది, ఉరుతుంది, అది తెలుస్తుంది, లేదు. ఆ ఒక్క పిల్లర్ కూలినంత మాత్రం మొత్తం అయిపోయింది, మొత్తం అయిపోయిందని నిందేసి నీళ్ళు లేకుండా చేసింది.
దాన్ని రిపేర్ చేసి నీళ్ళు ఇవ్వాలంటే ఎంతసేపు ముచ్చట? ఇగో అమ్మ, కేవలం వాళ్ళు ఎమ్మెల్యేలు గెలవాలి, మంత్రులు కావాలి, ముఖ్యమంత్రి కావాలి, ఈ అధికారం రావాలనే ఉద్దేశంతో నోటికి వచ్చిన అన్ని హామీలు ఇచ్చి మీ అందరి ద్వారా ఓట్లు వేయించుకొని ఈ విధంగా గద్దెనెక్కిరాళ్ళు. ఇప్పుడు ఒకటే ఒక కోరుకుంటున్నా, ఇప్పుడు నిలబడ్డ వ్యక్తి ఎవరు తెలుసా? ఇప్పుడు నిలబడ్డ వ్యక్తి కుమ్మరికుంటానే మన మనిషి, మన ముద్దు బిడ్డ, మన దగ్గర మన మండలంలో పుట్టిన బిడ్డ, ఆయనకు అవకాశం ఇవ్వమంటున్నాను. కొప్పుల ఈశ్వర్ అనేటానే నిలబడ్డాడు. ఇప్పుడు కొప్పుల ఈశ్వర్ అనేటానే మన మండల వ్యక్తి కాబట్టి మన మండల ప్రజలందరూ కూడా కడుపులో పెట్టుకొని చదువుకోవాలి. ఆయన గెలిస్తే ఆయన ఒక బొగ్గు గాని కార్మికుడు, గతంలో ఉద్యమంలో ఉన్నప్పుడు ఆయన 5 సార్లు 4 సార్లు రాజీనామా చేయాలంటే 4 సార్లు రాజీనామా చేసిండు. ఎప్పుడు వెనక పోలే. తెలంగాణ రావాలి, తెలంగాణ బాగుపడాలని. దయచేసి మీరు అర్థం చేసుకొని ఈసారి ఎంపీ ఎన్నికలకు మాత్రం ఎవ్వరు ఎన్నైనా చెప్పుర్రి, మన మండల బిడ్డకు కొప్పుల ఈశ్వరన్నకే ఓటేసి మీరు అందరూ అత్యధిక మెజార్టీ ఇవ్వాలని మీ అందరికీ శిరసు వంచి నమస్కరిస్తున్నా. అందరు తప్పనిసరిగా ఓటేయి. కొప్పుల ఈశ్వర్ గురించి నేను వచ్చిన ఈరోజు కేసీఆర్ చేసిన పథకాలు మీకు చెప్పనీకి వచ్చిన.